హాయ్ అండి, welcome to Amma tassels. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీని కట్ చేయకుండా మనము రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక కాటన్ క్లాత్ నేను తీసుకునేసి చిన్న పీసు టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి టేప్ ఉండే సర్కిల్ షేప్ ఉండే దాన్ని మార్కర్తో మార్క్ చేసుకునేసి రెండు పీసులుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బ్లౌజ్ పీస్ అనేది ఒకటి తీసుకునేసి దాన్ని వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి పొడవు పన్నెండు, వెడల్పు ముప్పై మూడు మనము మెజర్ టేప్తో మెజర్మెంట్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ను నీట్గా వన్ లేయర్ను నీట్గా నేల మీద పరుచుకునేసి మనం మొదట కట్ చేసుకున్న సర్కిల్ షేప్ కాటన్ క్లాత్ను టూ పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, ఒక పీస్ అనేది తీసుకునేసి మనము కట్ చేసుకున్న బ్లౌజ్ పీసు తర్వాత సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న కాటన్ క్లాత్ను మనము రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి మనము మొదట ఈ బ్లౌజ్ పీసు ముప్పై మూడు వెడల్పు తీసుకున్నాం కదా, దాన్ని ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకునేసి ఒక కుంచెలాగా కుట్టుకునేసి తర్వాత మనము సర్కిల్ షేప్ ఉండే క్లాత్కు మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్తో మనము కుంచెలాగా పెట్టుకుంటూ ఈ సర్కిల్ షేప్ చుట్టూ కూడా కుంచెలాగా పెట్టుకుంటూ మనము బ్లౌజ్ పీసును కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఈ విధంగా ఓల్డ్ శారీస్ reuse ideas చాలా వరకు ఉన్నాయి. Easy craft one minute, two minutes, five minutes చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా ట్యాజిల్స్ కూడా fancy item tassels, trending tassels, latest tassels, easy method ఇవన్నీ కూడా ఉన్నాయి. ట్యాజిల్స్ ఇంట్రెస్ట్ అంటే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా ట్యాజిల్స్ క్లాసెస్ అనేది నేను every Saturday free online classes కూడా చెప్తున్నాను. Every Saturday evening seven o'clock, next week నుండి ఈవినింగ్ లెవెన్ టు ట్వెల్వ్ ఉంటుంది. తప్పకుండా నేర్చుకోండి. Fast making, easy method, latest tassels. Already nine classes free online classes start అయిపోయి నైన్ క్లాసెస్ కూడా అయిపోయినాయి. తప్పకుండా నేర్చుకోండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ ఓల్డ్ శారీస్ reuse ideas, అదేవిధంగా easy craft, rangoli, daily Tassels designs making videos కూడా నేను పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు నేర్చుకోండి. తప్పకుండా మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటము, హైప్ చేయటము చేయండి. ఇలాగ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ క్లాత్ను అంతా కూడా మనము కొంచెం పెట్టుకుంటూ మనం జాయింట్ అనేది చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్న తర్వాత రివర్స్ చేసుకునేసి మనము శారీని కట్ చేయకుండా మనము ఈ సర్కిల్ షేపు కుట్టుకున్న కుషన్ కవర్కు మనం దాంట్లో అనేది పెట్టుకోవాలండి. కాబట్టి శారీని కట్ చేసే అవసరమే లేదు. ఇలాగ సర్కిల్ షేప్ మొత్తము మనము కుంచెలాగా పెట్టుకుంటూ కుట్టుకున్న తర్వాత చివరిలో మనము మొదట స్టార్టింగ్లో ఒక కుంచెలాగా పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకున్నాం కదండి, దానికి ఆ క్లాత్ను జాయింట్ చేసుకునేసి అక్కడ ఒక కుంచెలాగా మనం పెట్టుకునేసి ఈ రౌండ్ షేప్ ఉండే సర్కిల్ షేప్ ఉండే మనకు ఆ క్లాత్కు జాయింట్ అనేది చేసేసి రెండు సార్లు ముడి వేసి థ్రెడ్ను కట్ చేసుకోవాలి. తర్వాత అడ్డము అనేది మనకు ఈ బ్లౌజ్ పీస్ అనేది గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ను కూడా మనం యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనము అడ్డం కూడా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసిన తర్వాత మనము శారీని కట్ చేసే అవసరమే లేదండి. చినిగిపోయిన శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ వేస్ట్గా పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడియోను హైప్ కూడా చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా అడ్డం కూడా మనం యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకుని చివరిలో ఒక రెండు సార్లు ముడి వేసేసి థ్రెడ్ను కట్ చేసుకునేసి కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి మనం శారీని కట్ చేయకుండా పెట్టేసుకోవాలి. శారీని పెట్టేసిన తర్వాత కూడా మనకు కొద్దిగా క్లాత్ అనేది మనకు మిగిలింది అనిపిస్తే దాన్ని లోపలికి మనము మడుచుకుంటూ యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టుకోవాలి. మొదట స్టార్టింగ్లో కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ చివర వచ్చిన థ్రెడ్ను రెండింటిని మనం దగ్గరికి లాగి ముడి అనేది ఒక రెండు సార్లు వేసేస్తే మనకు ఫ్లవర్ లాగా వస్తుంది. ఆ విధంగా అయినా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మనం మొదట కట్ చేసుకున్న కాటన్ క్లాత్ సర్కిల్ షేప్లో ఉండే కాటన్ క్లాత్ ఉంది కదండి, ఒక పీసు ఒక పీస్ అనేది మొదట జాయింట్ చేసుకున్నాము. మరొక పీసును ఇక్కడ మనం గ్లూ తీసుకునేసి దానికి అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ మాత్రము నీడిల్తో అంటే యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఇక్కడ ఆ పీసును కూడా మిడిల్లో సర్కిల్ షేపు కుషన్కు మధ్యలో పెట్టుకునేసి నేను యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ ఆ క్లాత్ను కూడా జాయింట్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. రెండే రెండు నిమిషంలో ఇలాగా మనము ఈజీగా సోఫాలోకి డిజైనర్ ఫ్లవర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోను హైప్ చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లోపలికి కొద్దిగా క్లాత్ అనేది నాకు మిగిలింది. శారీ పెట్టిన తర్వాత ఆ క్లాత్ను లోపలికి మడుచుకుంటూ దూరం దూరంగా మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకుంటూ మొదట వదిలిన థ్రెడ్ తర్వాత చివరిలో వచ్చే థ్రెడ్ను రెండింటిని మనము దగ్గరికి లాక్కోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలాగ చేసుకుంటే మనకు ఫ్లవర్ షేప్లో వస్తుంది. సర్కిల్ షేప్లో మధ్యలో ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు. లేదంటే మొదట కుట్టుకున్న సర్కిల్ షేప్ కాటన్ క్లాత్ను ఇక్కడ కూడా స్టిక్ చేసుకోవచ్చండి. నేను స్టిక్ చేయకుండా నేను థ్రెడ్తోనే కుట్టాను. చాలా బాగుంది ఫైనల్ లుక్ అనేది. ఇలాగ మనము ఒక శారీతో చేస్తే ఈ లెంత్ పెట్టుకోవాలండి, పన్నెండు పొడవు, వెడల్పు ఒక ముప్పై మూడు. కానీ టూ శారీస్తో మనము చేసుకునేట్లయితే ఒకవేళ బరువుగా ఉండే శారీస్ పెద్దవిగా ఉంటే మనము ఇక్కడ పొడవు అనేది పన్నెండును మనము డబుల్గా చేసుకోవాలి. వెడల్పు ముప్పై మూడు ఉండేది దాన్ని డబుల్గా చేసుకోవాలి. సర్కిల్ షేప్ పెట్టిన దాన్ని కూడా మనం కొంచెం పెద్దదిగా మనము మధ్యలోకి కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఒక శారీతోనే నాకు చాలా సూపర్గా ఉంది. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోను హైప్ చేయండి. మన Amma Tassels ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. Thank you very much.